హాయ్ అండి. మా ఫ్రెండు శాండ్విచ్ తవా అయితే బుక్ చేసుకుందండి. చాలా బాగుంది. స్క్వేర్ గ్రిల్ pan అనమాట. శాండ్విచ్ చేసుకోవచ్చు, లేదంటే కబాబులు చేసుకోవచ్చు, అన్ని రకాలుగా చేసుకోవచ్చు. బాగుంది. తను చేసిన తర్వాత షేర్ చేస్తుంది అనమాట తను చేసిన డిష్. అయితే నాకైతే బాగా నచ్చింది. వెంటనే లింక్ షేర్ చేసుకుని బుక్ చేశాను. సో వాళ్ళు తను చెప్పినట్టే చాలా బాగుందండి. వెడల్పు కానీ అంతా కూడా బాగుంది. మనం చికెన్ గ్రిల్ చేసుకున్నా సరే, లేదంటే మనం శాండ్విచ్ తీసుకున్నా సరే క్వాంటిటీ అనేది ఎక్కువ పడుతుంది అనమాట. మనకి ఇక్కడ హ్యాండిల్ కూడా ఇచ్చారు, దాన్ని ఫిక్స్ చేసుకోవాలి. సో నేను తర్వాత ఫిక్స్ చేసుకుని మీతో షేర్ చేస్తాను ఎలా ఉంది ఏంటనేది. ప్రజెంట్ అయితే తను చేసింది అయితే చాలా బాగుంది. సేమ్ క్వాలిటీ, తను ఏదైతే షేర్ చేసిందో అదే క్వాలిటీ. సో బాగుంది. మీకు ఎవరికైనా కావాలంటే ట్యాగ్ చేస్తాను, తీసుకోండి. క్వాంటిటీ ఏమిటంటే ట్వంటీ త్రీ సెంటీమీటర్ డయామీటర్ అంట, వన్ లీటర్ కెపాసిటీ ఉంటుంది. నాన్ స్టిక్ అల్యూమినియం అని ఇక్కడ మెన్షన్ చేశారు. Square grill pan type, sandwich grill pan తీసుకోవచ్చు, కబాబు చేసుకోవచ్చు, మల్టీపర్పస్ ప్యాన్ అనమాట ఇది. సో ఎవరికైనా.